ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా చాలా దగ్గరయ్యారు niranjan బిఎస్ గారు. అయితే niranjan బిఎస్ గారికి సంబంధించి ఆయన ఈరోజు తన సోషల్ మీడియా పెట్టిన పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. We miss you Krish and Satyabhama team అంటూ ప్రేక్షకులు ట్యాగ్ చేసినటువంటి పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది niranjan బిఎస్ గారు. అంతేకాకుండా నిన్న తన సోషల్ మీడియాలో నేను బాపుని చాలా మిస్ అవుతున్నానంటూ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. అయితే నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే గుండె నిండా గుడిగంటలు సీరియల్ మీనాకు సంబంధించిన ఒక వీడియోని తన సోషల్ మీడియాలో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా కన్నడ సీరియల్ నిన్న జొతే నన్న కథేలో తనకు సంబంధించిన ఒక సీను సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దాన్ని కూడా niranjan గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. సీన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. niranjan గారు కూడా త్వరలోనే తెలుగులో ఏదో ఒక సీరియల్తో మళ్ళీ మనందరి ముందుకి తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.